RTC కార్మికులకు రేవంత్ రెడ్డి సర్కార్ శుభవార్త చెప్పింది. 21% ఫిట్మెంట్తో పీఆర్సీని అయితే ప్రకటించింది. ఈ పీఆర్సీ జూన్ 1 నుంచి అమలులోకి రానుందని చెప్పేసి అయితే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అయితే చెప్పారు. అయితే తమపై ఆర్థిక భారం పడుతున్నప్పటికీ కూడా ఉద్యోగుల శ్రేయస్సు కోసమే తమ పీఆర్సీ ప్రకటించామని అయితే మంత్రి చెప్పారు. అయితే ఈ పీఆర్సీ ప్రకటన వల్ల సంవత్సరానికి ప్రభుత్వంపై 418 కోట్ల భారం పడుతుందని చెప్పేసి అయితే మంత్రి వివరించారు. అయితే పీఆర్సీ ప్రకటనతో అయితే 50,071 మంది ఉద్యోగులు అయితే లబ్ధి పొందనున్నారు. అయితే ఆర్టీసీ ఉద్యోగులు ఎప్పటి నుంచో అయితే తమకు పీఆర్సీ ఇవ్వాలని చెప్పేసి అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా వారు సమ్మె కూడా చేశారు. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం అయితే పీఆర్సీ ప్రకటించలేదు. ఈ నేపథ్యంలోనే అంటే ఈ మధ్య అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అయితే ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ ఉద్యోగులకు అయితే 21% ఫిట్మెంట్తో అయితే పీఆర్సీని ప్రకటించింది. ఈ పీఆర్సీ జూన్ 1 నుంచి అమలులోకి వస్తుందని చెప్పేసి అయితే ప్రకటించింది. అయితే మనం చూసుకున్నట్లయితే గతంలో 2015లో అయితే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే 16% ఫిట్మెంట్తో పీఆర్సీ అయితే ప్రకటించింది. అప్పటి నుంచి ఆర్టీసీ కార్మికులకు ఎలాంటి పీఆర్సీ ప్రకటించలేదు. అంటే మనం చూసుకోవచ్చు దాదాపు 7 ఏళ్ల వరకు వాళ్ళకి ఎలాంటి పీఆర్సీ లేదు. సో తాజాగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే వారికి పీఆర్సీ ప్రకటించడంతో అయితే ఆర్టీసీ కార్మికులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాము ఎన్నో ఏళ్లుగా పీఆర్సీ కోసం పోరాటం చేస్తున్నామని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నారు. గతంలో మేము సమ్మెలు చేసినప్పటికీ కూడా అప్పటి ప్రభుత్వం కనికరించలేదని చాలామంది ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం కనికరించలేదు. కానీ తాజాగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ తొలి సంవత్సరంలోనే వచ్చిన అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే తమకు పీఆర్సీ ప్రకటించడం ఆనందంగా ఉందని చెప్పేసి అయితే కార్మికులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.